శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
అందరికీ మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మోషే సుఖోపవాసాల్లో ఉన్నాం గనుక ఇశ్రాయేలీలకు దేవుడు నేర్పి వారి మధ్య నివాసము చేయడానికి కట్టించుకున్న ప్రత్యక్షపు గుడారం గురించిన అనుభవాలను నా మట్టుకు నేను నేర్చుకుని మీకు అందించుటకు కృప చూపిస్తున్న దేవునికి కృతజ్ఞతలు. ఈరోజు మనం ప్రత్యక్షపు గుడారంలోని యొక్క మందిరపు పైకప్పు, మందిరము పైకప్పు, మందిరము అని అనగానే పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము రెండు కలిపిన మనం చూసిన వారి మీద బంగారు పలకలతో గోడలాగా కట్టి ఉంచిన ఈ యొక్క మందిరాన్ని గురించి, ప్రత్యక్ష గుడారాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. మూడు వైపులా పలకలతో గోడలాగా నిర్మించి ప్రత్యక్షపు గుడారము అని పిలువబడుతున్న ఆ మందిరపు యొక్క బయట మట్టిగా బయట పైన తెరలతో దేవుడు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు మీకు అర్థమయ్యే రీతిగా ప్రత్యక్షపు గుడారముగా పిలువబడుతున్న దేవుని మందిరం ఆ లోపలి పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలమునకు కేటాయించబడిన ఈ యొక్క పైకప్పు యొక్క నాలుగు రకాలైన పైకప్పులు దేవుడు వాడాడు. మొదటిది పేనిన సన్ననారతో పైకప్పు లేదా సన్ననారపు పైకప్పు అనుకోండి. రెండవది మనం చూసిన వారమైతే మేక వెంట్రుకలతో పైకప్పు తెర. మూడవది ఎర్ర రంగు పొట్టేలు తోలు పైకప్పుగా మూడవది. నాలుగవది సముద్ర మత్స్యపు తోలు. ఇది వరుస క్రమం. ముందు పైకప్పు కనబడేటట్లుగా అందం కొరకు దేవుడు సన్న నారపుతో దేవుడు పైకప్పును వేసినట్లుగా నిర్గమకాండము 26 అధ్యాయం ఒక్కొక్కటిగా వివరించుకుంటే అందులో ఉన్న ఆధ్యాత్మిక విషయాలు మనకు అర్థమవుతాయి. ఈరోజు ప్రత్యక్షపు గుడారపు కర్టన్స్ అనొచ్చు మనం. కర్టన్స్ పైకప్పు.
పైకప్పు curtains అన్నమాట. కాబట్టి ఈరోజు మొట్టమొదటిగా ఈ సన్ననారపు, ఎందుకంటే ప్రతిదానికి కొలత, ప్రతిదానికి ఒక అనుభవం ఉంది కనుక నేను దాని గురించి చెప్తున్నాను. పైకప్పు అని హెడ్డింగ్స్ పెట్టుకోండి. వరుసగా ఈ 4 పైకప్పుల గురించి నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. 26వ అధ్యాయం మొదటి 4 వచనము మనం చదివిన వారమైతే, మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ద్రోమ రక్తవర్ణము గల పేనిన సన్ననారతో వాటిని చిత్రకారుని పని అయి కేరేబులు గల వాటన్నిటిని చేయవలెను. ప్రతి తెర పొడుగు 28 మూరలు, ప్రతి తెర వెడల్పు 4 మూరలు. ఆ తెరలన్నిటినీ ఒకటే కొలత. 5 తెరలను ఒకదానితో ఒకటి కూర్పవలెను. మిగిలిన 5 తెరలు ఒకదానితో ఒకటి కూర్పవలెను. తెరల కూర్పు చివరన మొదటి తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేయవలెను. రెండవ కూర్పునందలి వెలుపలి తెర చివరన అట్లు చేయవలెను. ఒక తెరతో 50 కొలుకులను చేసి ఆ కొలుకులను ఒకదానినొకటి తగులుకున్నట్లు ఆ రెండవ కూర్పునందలి తెర అంచుల 50 కొలుకులను చేయవలెను. మరియు 50 బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానినొకటి కూర్పవలెను. అది ఒకటే మందిరమగును. ఏమర్థమైంది అని మనం ఆలోచన చేస్తే, దేవుడు ఈ పైకప్పును తయారు చేయడానికి కింద చూస్తే నేల, ఏ అందము ఉండదు. కానీ పైకి చూసినప్పుడు అందముగా ఉండాలని పైన సీలింగ్ అని మనం అంటాము దాన్ని కనబడేటట్లు అందం కొరకు దేవుడు సన్న నారతో నేల ద్రోమ రక్త వర్ణములు కలిగిన పేనిన సన్ననారతో పైకప్పును చేయమన్నాడు. విచిత్రమైన రంగులు కనబడాలి. నీలం రంగు కనబడాలి, ద్రోమ రంగు కనబడాలి, అలాగే రక్తవర్ణం కనబడాలి. ఇది Linen cloth అని కూడా అంటారు చాలామంది, సన్ననార అని, కానీ Linen cloth. ఈ తెర మీద కేరేబులు ఉండాలి. తెరకి ఇటువైపున 5 తెరలు, ఇటువైపు 5 తెరలు, అంటే మొత్తం 10 తెరలు సన్ననారతో 10 తెరలు చేయాలి. ఒక్కొక్క తెర కొలత 28 మూరలు ఉండాలి. ఒక్కొక్క తెర 28 మూరలు ఉండాలి. ఇంకా మనం ఒకసారి ఆగి ఆలోచించిన వారమైతే ఒక్కొక్క దాని తెర పొడవు 28, వెడల్పు 4 మూరలు.
28 అడుగులు తెర, ఒక్కొక్క తెర 4 మూరలు, ఇలాంటివి 10 తయారు చేయాలి. ఇది ఇటు 5 ఇటు 5 వచ్చేటట్లుగా చేయాలి. మీకు ప్రతిదీ కూడా నేను ఫొటోస్ పెడుతున్నాను, చూడండి, మీకు అర్థమయ్యేటట్లుగా నేను చెప్తున్నాను. ఇక్కడ మనం గమనించిన వారమైతే 10 తెరలు దేవుని 10 ఆజ్ఞలను సూచిస్తుంది. అలాగే ఈ 10 తెరలు కూడా, జారిపోకుండా, చెదిరిపోకుండా, వానకు వరదకైనా ఇబ్బంది కలగకుండా ఒక్కొక్క తెరకి 5 గుండీలు వేసి చొప్పున 10 తెరలకు 50 గుండీలు, 50 పరిశుద్ధాత్మకు సాదృశ్యం, 5 కృపకు సాదృశ్యం, తీర్పు కూడా సాదృశ్యం. కాబట్టి గమనించండి ప్రియులారా, ఇలాగా ప్రతి తెరకు చివరన ఎగిరిపోకుండా దానికి కొలుకులు అంటే కొంకాలు, మనం టెంట్కి తాడు లాగి కొంకాలు ఎలాగైతే వేస్తామో అలాగే కొలుకులు అనగా కొంకాలు, కొంకాలు కూడా వెయ్యాలని. ఈ కొంకాలు ఎగిరిపోకుండా టెంట్ను గట్టిగా లాగి పట్టుకుంటాయి. చూడండి, మీకు ఆ చివరన, ఆ టెంట్ చివరన ఎలా కొంకాలు ఉన్నాయో కూడా మీకు నేను దాన్ని చూపిస్తున్నాను వీడియోస్లో లేదా ఆ పిక్చర్స్లో. ప్రతిదీ అర్థం చేసుకోండి, ప్రతిదీ అర్థం చేసుకోండి. మనందరికీ తెలుసు, నీలము దైవత్వానికి, అలాగే ద్రోమము, ఈ ద్రోమము రంగు కూడా రాజరికానికి, రక్తము యేసుక్రీస్తు యొక్క బలికి సూచనగా మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ సన్ననార అనగానే కొంచెం మనం ఆగి ఆలోచించాలి. మీకు చాలాసార్లు చెప్పాను, నారతో అల్లికగా ఉండాలి. పేనిన సన్ననార, పేనిన సన్ననార. చూడండి, అక్కడ రాస్తూ అంటున్నాడు, నీల ద్రోమ రక్తవర్ణము గల పేనిన సన్ననార. పేలికలు అంటే క్రీస్తుతో ఒక పేలిక, ఒక ఐక్యత, ఒక మమైక్యత, ఒక కలుపుకొలుతనం మనకు ఉండాలి. ప్రత్యక్షపు గుడారపు యొక్క పైకప్పు మనం గమనించిన వారమైతే అది దేన్ని సూచిస్తుంది అని అంటే, ఈ సన్ననారపు యొక్క తెర Linen cloth మీద ఖచ్చితంగా కేరేబుల బొమ్మలు ఉండాలి. చూడడానికి చక్కగా ఫ్లయింగ్ ఏంజల్స్, కేరేబు బొమ్మలు ఉండడం వల్ల ఎగురుతున్నట్లుగా ఒక ఇమాజినేషన్. ఇది ఒక పరిశుద్ధత స్థలానిగా, పరలోకపు యొక్క ఛాయారూపముగా, దేవుని యొక్క కదలికగా మనం ఇక్కడ చూడవచ్చు. ఇంకా మనం ఇందులో చూసిన వారమైతే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకేం తెలియజేస్తున్నాడు అంటే, ఈ పేనిన సన్ననారపు యొక్క అనుభవం పరిశుద్ధతకు సాదృశ్యంగా కనబడుతుంది. ఎంతటి వ్యక్తి అయినా పరిశుద్ధ స్థలంలో అడుగుపెట్టినప్పుడు, అసలు లెక్కైతే పరిశుద్ధ స్థలంలో అడుగుపెట్టేది ఒక సేవకుడు. తన మదిలో ఎన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ మందిరపు యొక్క లోపలికి అడుగుపెట్టినప్పుడు ఆ పరిశుద్ధ స్థలపు యొక్క ఆవరణమే కానివ్వండి, అతి పరిశుద్ధపు స్థలపు యొక్క ఆవరణమే కానివ్వండి, ఈ ఆవరణపు యొక్క అనుభవాలు మనం గమనించిన వారమైతే ఒక ప్రశాంతతను తీసుకొచ్చి ఒక లోకపు నుండి ఒక పరలోకపు యొక్క ఛాయారూపంలో, అంటే ఒక ప్రశాంతతమైన. అందుకని చూడండి, కొన్నిసార్లు ఇంటికాడ ఉన్నప్పుడు ఒకలాంటి ఫీలింగ్ ఉంటుంది, మందిరానికి రాగానే ఒక దైవత్వాన్ని మనం కమ్ముకున్నట్లుగా. ఒక ఆయన ఈ మధ్యకాలంలో ఒక 2-3 సంవత్సరాలు అవుతుందేమో, ఉపవాస కూడికలు పెట్టినప్పుడు మా మందిరం వీరమ్మగుంట మందిరం ఊరి చివరన ఉంటుంది, ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఆయన అక్కడ అడుగుపెట్టి అంటున్నాడు, బా ఊరు చివరన ఇంత ప్రశాంతమైన మందిరాన్ని భలే కట్టారయ్య గారు, దేవుడు మీకు ఇచ్చాడన్నారు. అవును, దేవుని మందిరంలో అడుగుపెట్టినప్పుడు మనకు కలిగే ఒక ఫీలింగ్ నెమ్మది. ఎన్నో టెన్షన్స్, ఒత్తిడులతో మనం వస్తాం, కానీ మందిరంలో రాగానే అవన్నీ కూడా తీసి పారవేసినట్లుగా ఒక ప్రశాంతత అనుభవం రావాలి. దేవుని మందిరంలో అడుగుపెట్టినప్పుడు మనం కూడా ప్రియులారా అన్ని మనసులోకి తెచ్చుకోకుండా ఒక ప్రశాంతమైన వాతావరణానికి వచ్చి సంపూర్ణ దైవత్వమైన దేవుణ్ణి ఆరాధించగలిగేటట్లుగా నీ నా ఆత్మీయ జీవితం ఉండాలని ఒక మాట చెప్తున్నాను. ఒకసారి నేను ఒక కథ విన్నాను, చదివాను కూడా. ఒక ఆయన యాక్సిడెంట్ జరిగింది. అవతల వ్యక్తి చడామిడా చడామిడా తిడుతున్నాడు. తప్పు ఇరువైపులా ఉంది, కానీ ఎడాపెడా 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 తిట్టి ఓ 10 నిమిషాలు పావు గంట తిట్టినా ఈ వ్యక్తి ఏమీ మాట్లాడకపోయేటప్పటికి ఇక అసహించుకుని వెళ్ళిపోయాడు. ఈ డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తిని చూసి పక్కన ఉన్న ఆయన అంటున్నాడు, అయ్యో మనది ఏ తప్పు లేకపోయినా ఈ యాక్సిడెంట్ ఇద్దరి మధ్య జరిగింది కనుక మీరు కూడా వాదించకపోయారా అని అంటే, ఈ కూర్చున్న సీట్లో ఉన్న డ్రైవింగ్ సీట్లో ఉన్న ఆయన అన్నాడంట, ఆ చెత్తంతా నాకెందుకండి, నేను ఉదయకాలం నుండి సాయంకాలం దాకా విస్తారమైన పనులు చేసుకొని ప్రశాంతత కొరకు నేను ఇంటికి వెళ్తున్నా. ఈ ఇంటికి వెళ్ళే నైవేద్యంలో లేదా ఈ ప్రయాణంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. దీన్ని మోసుకెళ్ళి దీని ప్రభావం నా ఇంటి మీద చూపించేదానికంటే నేను మౌనంగా ఉండి దాన్ని వదులుకొని ఆ చెత్త ఆ చదారం నా మనసుకు తెచ్చుకోకుండా నేను మౌనంగా ఉంటే కొంతసేపు తిట్టుకుంటాడేమో, తర్వాత మళ్ళీ నెమ్మదవుతాడు కదా. కాబట్టి కొన్నిసార్లు కొన్ని కొన్ని వాటిని మనం వదిలేయాలి. ఆ వదలాలి, ఆ ప్రశాంతత కావాలంటే ఖచ్చితంగా దేవుని మందిరం. అందుకనే భక్తుడు కీర్తనకారుడు అంటాడు కదా 16వ కీర్తనలో, యెహోవా మందిరములో నిత్య సంతోషం ఉందంట, ఆయన చేతిలో నిత్య సుఖాలు ఉన్నాయంట. ఆ వాటిని అనుభవించడానికి ప్రతి క్రైస్తవుడు దేవుని మందిరాన్ని ఆశ్రయించాలి. 84వ కీర్తన మొదటి వచనం అంటాడు, అయ్యా నీ దేవుని మందిరం ఎంతో రమ్యతతో కూడింది, అక్కడ వానకోయిలకి పిచ్చుకలకి నివాస స్థలం దొరుకుతున్నాయి, నీ మందిరంలో ప్రశాంతత ఉంది. అందుకని ఒక్క దినము గడిపిన వాడు తన ఆయుష్కాలం అంతటిని కూడబెట్టుకొని 1000 సంవత్సరాలు ఈజీగా బతకడానికి అవకాశం ఉంటుంది. నీ మందిరపు యొక్క దీవెన అలాంటిది, ఆశీర్వాదం అలాంటిది. అవును, సన్ననారపు పరలోక సాదృశ్యాన్ని చూపిస్తుంది. ఒక వ్యక్తి యొక్క ప్రశాంతతను, నెమ్మదిని ఇవ్వగలిగింది దేవుని మందిరం. కాబట్టి అట్టి మందిరానికి వారానికి ఒకసారి అని కాకుండా అవకాశం ఉన్న ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి నిత్యం కనీసం ఆశ్రయించండి. ఈ సననారపుదు పరలోక సాదృశ్యము, నెమ్మదిని, ప్రశాంతతను ఇవ్వగలిగిన ఆ పరలోక నాదుని దర్శించి ఆ పరలోకపు దీవెన పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ఇది విచిత్రమైన రంగులతో ఉంటుంది. రక్త, నీల, రక్త, దోమ వర్ణములు కలిగింది. కేరేబులతో ఉంటుంది. 50 గుండీలు, మొత్తం ఒక్కొక్క దానికి 5 గుండీలు చొప్పున. అలాగే ప్రతిదానికి మనం చూసిన వారమైతే కులుకులు ఉంటాయి. ఇవి 5 తెరలు కుడివైపున, 5 తెరలు ఎడం వైపున వచ్చేటట్లుగా దేవుడు వాటిని కూర్చాడు. ఇవన్నీ కూడా అర్థం చేసుకొని మీకు ఇప్పుడు ఫొటోస్ పెడతా, చూసి నేర్చుకోండి. దేవుడి మాటలు దీవించిన గాక. మరొక తెరతో మరొకసారి ముందుకు వద్దాం. మహాగణుడును మహోన్నతుడైన యేసయ్య నీకు వందనాలు. ఒక్కొక్క తెర నువ్విచ్చే సిలువలో ఇచ్చిన ప్రశాంతతను చూపిస్తున్నాయి. మా కొరకు కార్చిన రక్త, నేల, ద్రోమ వర్ణములు కలిగిన అనుభవాన్ని మాకు నెమ్మదిని, ప్రశాంతతను ఇవ్వగలుగుతున్నాయి కనుక అట్టి ప్రశాంతతను మేము పొందుకునేలాగా కృప చూపించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.